ప్రస్తుతం జరుగుతున్న ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికల ఫలితాల్లో pithapuram నియోజకవర్గం నుంచి పోటీ చేసిన జనసేనాని పూర్తి ఆధిక్యంలో కొనసాగుతున్నారు. 16 పూర్తయ్యేసరికి ఆయన 65,000 పైచిలుకు ఓట్లతో ముందంజలో దూసుకుపోతున్నారు. ఆయనతో పాటు జనసేన నుంచి మరో 20 అభ్యర్థులు కూడా విజయం దిశగా సాగిపోతున్నారు. pawan kalyan విజయం దాదాపుగా ఖరారు అయిపోయిందనే చెప్పాలి. మరో 2 రౌండ్లలో తుది ఫలితం వెలువడబోతోంది. ఈ నేపథ్యంలో Telugu రాష్ట్రాల్లోని జనసేన కార్యకర్తలతో పాటు పవర్ స్టార్ అభిమానులు ఫుల్ ఖుషి అవుతున్నారు. ఈ పరిస్థితిలో హైదరాబాద్లోని pawan kalyan నివాసంలో అతడి సతీమణి anna lezhneva, కొడుకు akira nandan సందడి చేస్తున్నారు. pithapuram లో pawan kalyan విజయం సాధిస్తున్న నేపథ్యంలో pawan kalyan భార్య anna lezhneva, కొడుకు akira nandan తమదైన రీతిలో సందడి చేశారు. ఇంటి ముందు ఉన్న అభిమానులకు అభివాదం చేస్తూ తమ సంతోషాన్ని పంచుకున్నారు. దీనికి సంబంధించిన వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో విపరీతంగా వైరల్ అవుతోంది.